హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ SriKrishnaTulasi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఫేస్ ఇంత దగ్గరగా చూపించుతున్నాను, చూసి నవ్వుకోకండి, దడుచుకోవద్దు అసలు. నేను వాయిస్ ఇచ్చేదాకా కూడా అసలు గమనించలేదు అంత దగ్గరగా ఫేస్ పెట్టాను అని. ఇప్పుడు చూస్తే నవ్వు వస్తుంది. అయితే ఇంకోటి ఏంటంటే నైట్ దోమలు ఎక్కువగా ఉన్నాయని ఆల్ అవుట్ పెట్టాము. ఆ స్మెల్కి కొంచెం మొహం ఉబ్బినట్టుగా, కళ్ళు ఉబ్బినట్టుగా అట్లా అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గింది. అంటే నేను ఈ వీడియో తీసేటప్పటికి రెండు గంటలు గడిచిందనమాట. నిద్ర లేవంగానే ఇంకా ఉబ్బుగా అనిపించింది, కొంచెం తగ్గిందనమాట, దడుచుకోకండి. అయితే ఇంక ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి బయటంతా శుభ్రం చేసి మొత్తం కడిగి తుడిచేశాను. వాకిట్లో ముగ్గు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వీడియో స్టార్ట్ చేశాను. నిద్ర లేవంగానే చేద్దాము అంటే మంచుకి చీకటికి వీడియో అంత క్లారిటీ రావట్లా, అందుకోసం అని చెప్పేసి ఇంక ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు vlog చేద్దాము అని చెప్పి వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా ఒక ముఖ్యమైన ప్లేస్కి కూడా వెళ్ళాలన్నమాట, అందుకు కూడా కొంచెం హడావిడిగా పని చేసుకుంటున్నాను. ఇంక ఇంటి చుట్టూతో శుభ్రం చేసి ముగ్గు పెట్టేశాను కదా కడిగి. ఇంక ఇక్కడ మన మిషన్లో అవి పెట్టే ప్లేస్ కూడా, మన షాపు కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఊడ్చి శుభ్రం చేస్తున్నా. ఇంకెక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది కూడా చెప్తాను. అంత సస్పెన్స్గా చేయాల్సిన పని ఏం లేదులే కానీ చాలా రోజుల నుంచి అమ్మవారి గుడికి వెళ్దాము అంటే పిల్లలిద్దరూ ఉండలేదనమాట. ఉంటే ఎవరో ఒకళ్ళన్నా ఉంటున్నారు, లేదా రేపో ఎల్లుండో వెళ్దాము అనేటప్పటికి ఈ లోపే ఏదో ఒకటి పని పడటము కుదరట్లేదు. చాలా రోజుల నుంచి, చాలా రోజులు కూడా కాదు, కొన్ని నెలలుగా కుదరట్లేదనమాట. అమ్మవారికి మొక్కు ఉంది, ఇంకా ఆ మొక్కు తీర్చుకోవడానికి ఇంట్లో అందరం కలిసి ఫ్యామిలీ అంతా వెళ్దాము అని చెప్పేసి ఇన్ని రోజులు ఆగానమాట. ఇంకా ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. ఇంకా మాకు ఇల్లు బయట ప్లేసు ఎక్కువగా ఉంటుంది. ఇంక ఇదంతా శుభ్రం చెయ్యాలి అంటే దగ్గర దగ్గరగా రెండు మూడు గంటలు పట్టిద్దండి. మొత్తం ఊడవటం కానీ తుడవటం కానీ మొత్తం రెండు మూడు గంటలు పట్టిద్ది. ఇంకెక్కడికన్నా వెళ్ళాలి అన్నప్పుడు పండగలప్పుడు నాకు ఈ ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవడానికి రెండు మూడు గంటలు పట్టిద్ది. కానీ తప్పదు కదా, మనం గుడికి వెళ్ళేటప్పుడు మొత్తం శుభ్రం చేసుకొని వెళ్తేనే మనకి హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంక అందుకోసం అని చెప్పేసి ఇంక మొత్తం శుభ్రం చేస్తున్నాను. ఇంక ఇవి చూడండి, ఇంత చలిలో కూడా అసలు ఎంత హ్యాపీగా ఆడుతున్నాయో. అయితే వీటికి ముద్దు ముద్దుగా పేర్లు పెట్టాము. వైట్గా ఉంది కదా, వాడి పేరు అయితే లడ్డు అని పెట్టాం. కొంచెం బొద్దుగాను యాక్టివ్గా ఉంటుంది అనమాట, అందుకని వాడికి లడ్డు అని పెట్టాం. ఇంకోటి కొంచెం చెవుల మీద నలుపు ఉంది కదా, నల్ల చెవులాడు అని ముద్దుగా పెట్టాంలేండి. ఆ పిల్లల్ని తీసుకెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చిన పేర్లు పెట్టుకుంటారు కదా, మేము ముద్దుగా అట్లా పిలుచుకుంటున్నాం అనమాట. నవ్వు వస్తుంది కదా. ఇంకా అవి చూడండి, అసలు నేను ఎటు వెళ్తే అటే వస్తాయి అనమాట. ఒక చలిగా ఉంది, చక్కగా లోపల పడుకుందాము అని లేదు, ఇంకా నేను ఎటు వెళ్తే అటే వస్తూ ఉంటాయి. నేనేం చేస్తున్నానా, ఎటు వెళ్తున్నానా అని నన్ను ఫాలో అవుతూ ఉంటాయి అనమాట. ఇంకా ఇంకా నేను ఏ పని చేసినా ఒక టైంతో పని లేదనమాట వాటికి, ఇంకా అలా ఫాలో అవుతూ ఉంటాయి. ఇంకా మొత్తం ఊడ్చిన తర్వాత అటువైపు చిన్న గేటు వైపు ముగ్గు పెట్టేశాను కదా చీకటితోనే, ఇంక ఇటు కూడా శుభ్రం చేసి ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇటు పెద్ద గేటు వైపు అయితే నేను రోజు ముగ్గు పెట్టనండి, ఎందుకంటే మా బజార్లో అందరికీ గేదెలు ఉన్నాయి. ఇంకా గేదెలు తిరుగుతా పేడేస్తాయి, ఆగమాగంగా ఉంటుంది అనమాట. మనం ముగ్గు పెట్టినా కూడా ఐదు నిమిషాలు కూడా ఉండదు. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ మనకి తులసమ్మ దగ్గర నుంచి ఇటు మెట్లు దిగుతుంటే జామ చెట్టు ఉంది కదా, అక్కడ వేసుకుంటాను అనమాట ముగ్గు. అక్కడైతే రోజు వేస్తాను. ఇక్కడ రోడ్డు మీద అయితే రోజు వేయను. అటు చిన్న గేటు వైపు అయితే రోజు వేసుకుంటాను ల్యాంప్ మీద. ఇంక ఇక్కడ ఏంటంటే పండగలప్పుడు ఏదన్నా ఇట్లా మనం గుడికి వెళ్ళేటప్పుడు, ఇంట్లో ఏదన్నా పూజలు చేసుకుంటున్నప్పుడు, అట్లా స్పెషల్గా ఏదన్నా చేసుకుంటున్నప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా ముగ్గు పెడతాను. అదే చెప్పాను కదా, పెట్టినా కూడా ఐదు నిమిషాలు కూడా ఉండదు. వెహికల్స్ అన్నీ తిరుగుతా పేడేస్తా గేదెలు అంతా ఆగమాగం అయిపోద్ది అనమాట. నాకు అట్లా వేసినా కూడా ఉండట్లేదు కదా అన్న ఫీలింగ్తో రోజు వేయను. ఇంక ఈరోజు గుడికి వెళ్తున్నాం కాబట్టి ఈరోజు అయితే చిన్నగా ముగ్గు పెట్టేశాను. ఇంకా నేను ముగ్గు పెడుతుంటే వీడు చూడండి <laughs> పరిగెత్తుకుంటూ వచ్చి ఏం చేస్తుందమ్మా అన్నట్టుగా చూస్తున్నాడు. ఇంకా అటు పరిగెత్తను ఇటు పరిగెత్తను, అసలు ఎంత యాక్టివ్గా ఉంటాడో ఈ తెల్లోడైతే లడ్డుగాడు. ఇంకా నేనైతే ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా మా వారైతే తలస్నానం చేసి రెడీ అయ్యారు. మనం అమ్మవారి గుడికి వెళ్ళాలి, ఏదైనా మొక్కు చెల్లించుకోవాలి అంటే ఫస్ట్ అమ్మవారికి పంపించాల్సిన వస్తువులన్నీ పంపించాలన్నమాట. అందుకోసం నేను ఫస్ట్ ఇల్లంతా శుభ్రం చేసేసాను. ఊడ్చి లోపల ఇల్లు కూడా తుడిచేసాను అనమాట. బయటంతా చేయటం అయిపోయిన తర్వాత లోపల కూడా శుభ్రం చేశాను. శుభ్రం చేసిన తర్వాత అమ్మవారికి చీర, గాజులు, పూలు, పసుపు, కుంకుమ, అలాగే అమ్మవారికి తలస్నానం చేయించుతారు, కుంకుడుకాయలు కూడా పంపించాలన్నమాట. మామూలుగా అయితే మనం ఒకరోజు ముందే పంపించామనుకోండి, చీకటితో వాళ్ళు అమ్మవారికి తలస్నానం చేయించేసి మనం పంపించే చీర అవన్నీ కడతారనమాట. ఇంకా నాకు నిన్న కుదరలేదు పంపించడానికి. అంటే కుదరలేదు అంటే ఇల్లు శుభ్రం చేసుకోలేదు కదా, అందుకని నాకు పంపించాలనిపించలే. మనం ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత పంపిద్దాంలే అని చెప్పి ఇంక ఇప్పుడు పొద్దున్నే పంపిస్తున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చీర అయితే నేను మన దగ్గరదే చీరాలు వెళ్ళినప్పుడు బట్టలతో పాటు తీసుకున్నాను అనమాట అమ్మవారి కోసం. ఇంకా చీర, గాజులు, పూలు, కుంకుడుకాయలు, పసుపు, కుంకుమ ఇవన్నీ మా వారితో పంపించాను. అయితే పూలు మన చెట్లు అనమాట, చుక్కమల్లి పూలను సన్నజాజులు నిన్న కోసి మాలగట్టి అక్కడ పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే అవి పంపించాను అనమాట. మామూలుగా అయితే మనం చామంతి పూలు మాలది అమ్ముతారు కదా, అవి కొనుక్కొచ్చుకుంటే ఇంకా బాగుండేది. ఇంకా నేనైతే ఇంట్లో పూలు ఉన్నాయి కదా అంటలే అని ఇంకా అవి కట్టేశాను. కట్టి అవి పంపించాను అనమాట. ఇంకా మా వారు వెళ్ళిన తర్వాత ఇంకా నేను కూడా తలస్నానం చేసి వచ్చి ఇంకా పొంగలైతే రెడీ చేస్తున్నా. ఇంకా పిల్లలిద్దరు కూడా స్నానాలకు వెళ్ళారు. ఈ నేను ఈ పొంగల్ అది రెడీ చేసేలోపు ఇంకా మా వారు మిగతా పనులన్నీ చూసుకున్నారనమాట. కోడిని తీసుకురావటం, పసుపు రాసి బొట్లు అవి పెట్టడం, అంటే కోడి కూడా అమ్మవారికి ఇవ్వాలి అని మొక్కున్నాను. ఇంకా అందుకోసం అవన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పొంగల్ అది రెడీ అయ్యేలోపు మీకు ఇంకో విషయం చెప్పాలి. మా ఊరి గ్రామ దేవత పేరు మెంట్లమ్మ తల్లి అనమాట. చాలా సత్యవంతమైన అమ్మవారు. మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అంటే ఎలాంటి కోరికలైనా అంటే న్యాయమైన కోరికలు, మళ్ళీ మనం గొంతెమ్మ కోరికలు కోరితే నెరవేరుతాయి అని కాదు. మనం న్యాయంగా నిజాయితీగా ఉంటే మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా నెరవేరుతాయి అని చెప్తున్నా. అయితే మాకు ఇప్పుడు కొత్త బియ్యం వస్తాయి కదా వడ్లు, ఆ కొత్త బియ్యంతో ముందు అమ్మవారికి పొంగల్ చేసి తర్వాత మనం ఇంట్లో మన కులదేవతకి, మనకి ఇష్టమైన దేవుళ్ళకి అందరికీ కొత్త బియ్యంతో పొంగళ్ళు చేసిన తర్వాతే మనం ఇంట్లో అన్నం వండుకుంటాం అనమాట. ఇక్కడ మాకు మా చిన్నప్పటి నుంచి, మేము పుట్టక ముందు నుంచి మా పెద్దవాళ్ళంతా అదే పాటిస్తారు. ఇంకా మేము కూడా అదే పాటిస్తాం అనమాట. ఫస్ట్ దేవుడికి మనకి కొత్త బియ్యం పొంగల్ చేసిన తర్వాతే ఇంట్లో వాడుకుంటాం బియ్యం. ఇంకా ఆ తర్వాత పెద్దలకు కూడా కొత్త బియ్యంతో అంటే అమ్మవార్లకి, ఇంట్లో దేవుళ్ళందరికీ పొంగళ్ళు అయిపోయిన తర్వాత మన పెద్దవాళ్ళకు కూడా కొత్త బియ్యం పొంగల్ చేస్తాము. ఈ సంక్రాంతి నెల వస్తే అట్లా దేవుళ్ళకి పెట్టుకున్న తర్వాత పెద్దలకి బట్టలు పెట్టుకొని వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు చేసి అలా చేసుకుంటూ ఉంటాము. కాకపోతే మంగళవారం శుక్రవారం అలా చేయకూడదంట. అలా కాకుండా మిగతా టైంలో చేసుకుంటాం అనమాట. ఇంక ఈ నెలంతా ఇట్లా గడిచిపోతూ ఉంటుంది. ఇంకా మేమైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంట్లో పూజ అంతా అయిన తర్వాత అమ్మవారి గుడికి కూడా వచ్చి మొక్కు చెల్లించుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ కనిపిస్తున్నారు కదా అమ్మవారు, రెండు విగ్రహాలు ఉన్నాయి కదా. ఎందుకు అంటే నేను పూజ చేసిన అమ్మవారు అయితే అసలు అమ్మవారు అనమాట. ముక్కు కట్ అయిపోయింది అని చెప్పేసి తర్వాత వేరే విగ్రహం తీసుకొచ్చి పెట్టారు. ఇంకా అమ్మవారి గురించి కూడా ఒక కథ కూడా ఉంది, నిజంగా జరిగిన కథ. అమ్మవారు రాత్రిపూట మామూలుగా గ్రామం అంతా తిరుగుతూ ఉంటారనమాట పన్నెండింటప్పుడు. ఆ టైంలో ఎవరో రాజుగారు, వెనకటి కాలంలో రాజుగారు అమ్మవారు ముక్కు పుడక మెరుస్తా అట్లా ఆయనకి దూరానికి అట్లా వెలుతురు కనిపించిందంట. ఆ వెలుతురికి ఏదో గాలి ధూళి అన్నట్టుగా ఆయన ఖడ్గం ఇసిరేస్తే అమ్మవారి ముక్కుకి తగిలి ఆ ముక్కు విరిగిపోయిందంట, కట్ అయిపోయిందంట. అందుకని అమ్మవారి విగ్రహానికి ముక్కు లేదు. అందుకని చెప్పేసి ఆ విగ్రహానికి బదులు ఇంకో విగ్రహం తెచ్చిపెట్టారు. ఇంకోటి ఏంటంటే అమ్మవారు ఇక్కడ స్వయంగా వెలిశారు. రోజు ప్రతిరోజు మీరు నమ్మరు, రోజు పన్నెండు పదకొండున్నర పన్నెండు ఒకటి ఆ టైంలో ఖచ్చితంగా గజ్జల సౌండ్ వినిపించింది. ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు మా ఊర్లో, అంత సత్యవంతమైన అమ్మవారు అనమాట. ఇంకా మాది ఇల్లు ఊరు చివరకు ఉంటుంది కాబట్టి రోజు గమనిస్తూనే ఉంటాం, రోజు వినిపించింది కూడా అమ్మవారి గజ్జల సౌండ్ అయితే. అంత పవర్ఫుల్ అనమాట అమ్మవారు. ఇప్పటికీ అది జరుగుతూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి అమ్మవారి ముక్కు అలా ఉంది అని మా పెద్దవాళ్ళు చెప్ప పెద్దవాళ్ళు అంటే నాన్నగారు, మా తాతయ్య వాళ్ళు వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారనమాట. అంటే నాకు అంత బాగా చెప్పడం రాదు కానీ కథ అయితే ఇదే. అందుకని ఇంక అందరం కలిసి వెళ్ళి మా మొక్క అయితే చెల్లించుకున్నాము. ఈరోజు ఒక చిన్న పొరపాటు కూడా జరిగింది, అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రసాదం తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా అక్కడ కొంతసేపు కూర్చున్న తర్వాత మొన్న చూపించాను కదా చెర్రీ టమాటాలు అని, ఇంకా అవైతే ఉన్నాయి అనమాట. అవి కూడా కోసుకున్నాము. ఇంక ఇవి రెండు రోజుల క్రితమే కోసాము. మళ్ళీ చూడండి ఎన్ని కాయలు అయినాయో. వీటితో ఏం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా అండి, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.